దేవునికి మహిమ కలుగును గాక. నా పేరు ప్రశాంత్. నేను ఎన్ఎల్ హాస్పిటల్లో మార్కెటింగ్ ఇన్స్పెక్టర్ పనిచేస్తున్నాను. ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ మెడికల్లో వర్క్ చేసేవాడిని. అలా డాక్టర్ను కలుస్తూ ఒకరోజు రజనీ సార్ని కలిశాను. సారు WARRIORS OF CHRIST మీ మీ దీని గురించి నాకు ఒకసారి వివరించారు. ఆ రోజు సార్ నాకు ఇంట్రెస్ట్గా ఉంది, ఒకరోజు ఈ ప్రోగ్రామ్కి నన్ను పిలవండి అని చెప్పాను. తీసుకెళ్ళారు. ఆ రోజు వారియర్స్ ఆఫ్ క్రైస్ట్లో ఇలా కూడా ఉంటారా అని ఒక విధంగా సారు నన్ను, అంటే క్రైస్తవంలో మరొక కోణాన్ని చూశాను నేను. అంటే డబ్బులు ఏ విధంగా ఖర్చు పెట్టాలి, వచ్చిన డబ్బులు ఏ విధంగా పేదలకి సాయం చేయాలి అని చాలా సార్ దగ్గర నుంచి ఇప్పుడు మూడు సంవత్సరాలుగా సార్ దగ్గరే ఏ ప్రోగ్రాం జరిగినా, ఎనీ ఫంక్షన్ జరిగినా, ఎక్కడికి వెళ్ళినా సార్ తోటే వెళ్తాం మనం. అలాగే నాతోటి మా మా కొలీగ్స్కి ప్రతి ఒక్కరికి దీని గురించి చెప్తున్నాను. ఒకరోజు ఈ మధ్యనే నాకు జయమ్మ ఇందిరమ్మ కాలనీలో నాకు ఒక బాధ్యత అప్పగించారు. అంటే వాళ్ళకి కళ్ళు లేవు, వాళ్ళకి పెన్షన్ ఇచ్చే బాధ్యత కూడా అప్పగించారు నాకు. ఒక పది రోజుల క్రితం వేరే డ్రాప్ చేసుకుంటుండి నాకు కళ్ళల్లో అది వేసుకున్నాను. ఆ రెండు రోజులకి కళ్ళు కనపడకుండా వచ్చాయి నాకు. అసలు చాలా బ్లైండ్ అయిపోయింది మొత్తం. చిన్న వయసు, జీవితం ఏం చేయాలా, బాధ్యత అంతా నా మీద ఉంది. నాకు మీద
చాలా భయంగా ఉంది సార్, నాకు కళ్ళు ఏం కనపడట్లేదు, అసలు ఏం అర్థం కావట్లేదు సార్, ఎట్లా చేయాలి సార్ అంటే ఆ రోజు ప్రార్థన చేసి ధైర్యం చెప్పేసి వెళ్ళారు. ఉదయాన్నే హాస్పిటల్కి వెళ్ళాను. కొంచెం డాక్టర్ గారు అంటే కొంచెం రికవర్ అవుతుంది, ఏం కాదు, భయపడలేదు, స్లోలీ మూవ్ అప్ అవుతుంది అని చెప్పారు. తర్వాత మళ్ళీ సార్ని కలిశాను, సార్ ప్రార్థన చేశారు. నెక్స్ట్ డే మళ్ళీ రివ్యూకి వెళ్ళాను. సారు నైంటీ పర్సెంట్ నీ కళ్ళు వస్తున్నాయి, మొత్తం క్లియర్ అవుతా ఉంది, ఇన్ఫెక్షన్ అయిపోయింది, అర్థం కావట్లేదు, కానీ నలుగుట్లు లేదు, మొత్తం లేచిపోయింది. అలాంటి పొజిషన్ నుంచి మాకే తెలియని అసలు ఏంటి ఇంత ఆశ్చర్యంగా ఎట్లా వచ్చాయని అర్థం కావట్లేదు. అలాంటి పరిస్థితి నుండి పూర్తిగా కోలుకునే విధంగా నాకు కళ్ళు బాగయ్యాయి. దేవుని మహిమ కలుగునాక.
నిజంగా దేవుడు ఎంత గొప్పవాడంటే, మనం చేయి పట్టుకుంటే, దేవుని చేయి పట్టుకున్నప్పుడు ఆయన మన చేయిని ఎప్పుడు వదలడు. నేను అన్యుణ్ణి, ఈరోజు చెప్తున్నాను. దేవుడు దేవుడు నేను అసలు ఆ, ఎట్లా కూడా ఉంటారా అనే విధంగా ఆయన నన్ను స్వస్థపరిచాడు.